Inti Bhojananiki స్వాగతం అండి. నేను మీ ఆశా జ్యోతి. సంక్రాంతి పండుగ అంటేనే గుర్తొచ్చేది మనకి అరిసెలు. మరి అలాంటి అరిసెల్ని మొదటిసారి నేను చేసినప్పుడు ఏమేమి టిప్స్ ఫాలో అయ్యానో, ఎలా చేశానో చూపిస్తాను. కొంచెం ప్లాన్ చేసుకొని నిదానంగా చేసుకున్నట్లయితే మనకి అరిసెలు అనేవి పర్ఫెక్ట్గా కుదురుతాయండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ముందుగా అయితే బియ్యాన్ని నానపెట్టుకోవాలి. దానికోసం నేను రేషన్ బియ్యం, అదేనండి భారత్ రైస్ అని ఇప్పుడు దొరుకుతున్నాయి కదా, వాటిని వాడుకున్నాను. ఈ బియ్యం 5 గ్లాసుల వరకు తీసుకొని శుభ్రంగా కడిగేసేసుకొని 24 గంటల సేపు నానపెట్టుకున్నానండి. మధ్యలో నేను నీటిని అసలు మార్చలేదండి. ఒకవేళ వాసన కనుక వచ్చినట్లయితే చక్కగా నీటిని మార్చేసి మరలా కొంచెం నీటిని పోసి నానపెట్టుకోండి. ఇప్పుడు మనము వడకట్టుకోవడానికి ముందుగా ఈ నీటిని అన్నింటినీ ఒకసారి బాగా కడిగేసేసుకొని వంపేసుకుంటున్నాను. తర్వాత వడగిన్నె లేదా చిల్లుల గిన్నెలోకి ఈ బియ్యాన్ని మొత్తాన్ని కూడా వేసేసుకొని అలా ఒక పావు గంట లేదా అరగంట సేపు వదిలినట్లయితే మనకి నీళ్ళన్నీ కూడా వెళ్ళిపోతాయండి. ఇలా త్వరగా నీళ్ళు వెళ్ళిపోవాలంటే గిన్నెని కొంచెం ఏటవాలుగా పెట్టేసుకుంటే సరిపోతుందండి. ఒకవేళ మీ దగ్గర భారత్ రైస్ కానీ రేషన్ బియ్యం కానీ లేనట్లయితే కనీసం జిగురు ఎక్కువగా వచ్చే బియ్యాన్ని వాడటానికి ట్రై చేయండి. ఇలా నీళ్ళన్నీ కూడా వెళ్ళిపోయిన తర్వాత వీటిని చక్కగా ఒక క్లాత్ మీద వేసేసుకొని ఆరవేసుకోవాలి. నీటిలో ఆరిపోతే సరిపోతుందండి, లేదంటే ఫ్యాన్ కింద కూడా మీరు ఆరబెట్టుకోవచ్చు. మరీ పూర్తిగా డ్రై అవ్వాల్సిన అవసరం లేదండి, జస్ట్ తేమ అనేది పోతే సరిపోతుంది. చూడండి, ఇవి చక్కగా ఆరిపోయాయి. ఇప్పుడు మనము పిండిని జల్లించుకోవటానికి రెడీగా ఒక వెడల్పాటి బేసన్ని తీసుకోవాలి. ఆ తర్వాత దీంట్లోకి 100 నంబర్ జల్లెడని పెట్టుకుంటున్నాను. మీకు డిఫరెన్స్ చూపించడం కోసం నేను 3 రకాల జల్లెడని చూపిస్తున్నానండి. మొదటిది పెద్ద రవ్వ దిగేది, ఆ తర్వాత ఇంకొంచెం సన్న రవ్వ దిగుతుందండి, ఉప్మా రవ్వ లాంటివి. ఇప్పుడు మనం జల్లించుకుంటున్న పిండి జల్లెడ మాత్రము చాలా మెత్తని పిండి మాత్రమే దిగుతుందండి. దీని నెంబర్ వచ్చేసి 100వ నంబర్ అంటారు. ఇలా అరేంజ్ చేసుకున్న తర్వాత మిక్సీ జార్ని తీసుకుని దాంట్లోకి బియ్యాన్ని వేసుకుంటున్నానండి. సో లోడ్కి ఎంతవరకు అయితే సరిపోతుందో అంతవరకు బియ్యం వేసుకుంటున్నాను. చూడండి, బియ్యాన్ని మనం తాకినప్పుడు లైట్గా మనకి చెమ్మ అనేది తగులుతూ ఉంటుంది చేతికి. ఇలా కనుక ఉన్నట్లయితే మనకి పిండి అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. మరీ పూర్తిగా డ్రై అయినట్టయితే పిండి డ్రై అయిపోవటం వల్ల మనకి అరిసెలు అనేవి సరిగ్గా కుదరవు. చూడండి, మనం గ్రైండ్ చేసుకున్న తర్వాత పిండి అనేది ఇలా ముద్ద ముద్దలాగా వస్తుంది. ఇప్పుడు దీన్ని జల్లించుకోవాలి. ఇలా మెత్తని పిండి వచ్చేంత వరకు కూడా మొత్తం బియ్యాన్ని గ్రైండ్ చేసేసుకొని జల్లించుకోవాలి. ఒకసారి పిండిని జల్లించుకున్న తర్వాత మనకి నూక అనేది వస్తుంది కదా, ఆ నూకను కూడా మరలా గ్రైండ్ చేసేసుకొని మరలా పిండిని తీసుకోవచ్చు. అలాగే ఇలా జల్లించిన ప్రతిసారి కూడా పిండిని గట్టిగా అదిమి పెట్టేసేసి దీని మీద ఒక మూతని కానీ లేదా ఒక క్లాత్ని కానీ కప్పేసుకొని పెట్టుకోవాలి. దీనివల్ల పిండి అనేది పూర్తిగా ఆరిపోకుండా ఉంటుంది.
పిండి మనకి పూర్తిగా ఆరిపోయినట్లయితే అరిసెలు అనేవి విరిగిపోతాయండి. కాబట్టి బాగా క్లోజ్ చేసేసుకొని పెట్టుకోవాలి. మొత్తం జల్లించుకున్న తర్వాత నాకు దాదాపుగా ఒక గ్లాస్ వరకు రవ్వ అనేది మిగిలిపోయిందండి. ఇప్పుడు మనం వేసినటువంటి బియ్యానికి ఎంతైతే రవ్వ అనేది పోయిందో దాన్ని తీసేసి మిగిలిన పిండికి మాత్రమే మనం బెల్లాన్ని తీసుకోవాలి. కాబట్టి నేను 4 గ్లాసులకి మాత్రమే బెల్లాన్ని తీసుకుంటున్నానండి. అంటే కేజీ వరకు బెల్లం అనేది పడుతుంది. సో ఈ 3 ఉండలు వచ్చేసరికి నాకు కేజీ పడుతున్నాయండి. అరిసెలకి మనం ఉండ బెల్లము లేదా చెక్క బెల్లం అంటాం కదా, ఏదైనా తీసుకోవచ్చు. సో దీని మొత్తాన్ని కూడా నేను ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా చేసేసుకొని దీన్ని ఒక పాత్రలోకి తీసుకుంటున్నానండి. మనము దేంట్లో అయితే పాకం పట్టాలనుకుంటున్నామో ఆ గిన్నెలోకి దీన్ని తీసుకుని స్టవ్ మీద పెట్టేసేసుకొని ఒక పావు గ్లాస్ వరకు కూడా నీళ్లు పోసుకుంటున్నాను. మనం తీసుకునేటటువంటి గిన్నె అనేది మనకి చాలా లోతు ఎక్కువగా వెడల్పుగా ఉండేటట్టుగా చూసుకుంటే పాకం కలబెట్టడానికి మనకి వీలుగా ఉంటుంది. అలాగే పిండిని కలపటానికి మనకి మామూలు గరిటెల కంటే కూడా ఈ విధంగా చెక్క గరిటెలు లేదంటే తెడ్డు లాంటివి వాడుకుంటే బాగుంటుందండి. ఇప్పుడు ఈ బెల్లం మొత్తం కూడా కరిగిపోయిన తర్వాత ఒకసారి వడకట్టేసేసుకుంటే ఏవైనా చిన్న చిన్న ఇసుక రేణువులు ఉంటే చక్కగా వెళ్ళిపోతాయి. మరలా దీన్ని స్టవ్ మీద పెట్టేసేసుకొని తర్వాత పాకం పట్టుకోవాలి. ఇలా పాకం పట్టుకునేటప్పుడు స్టవ్ని ఎప్పుడు కూడా మీడియం టు సిమ్లో పెట్టుకోవాలండి. అలాగే పాకం అనేది ఈ విధంగా బుడగలతోటి పొంగు వస్తూ ఉంటుంది. మనం గరిటెతోటి కలియబెట్టుకుంటూ ఉండాలి. అలాగే పాకం ఎలాగ చూసుకోవాలంటే ఒక చిన్న గిన్నెలోకి కొంచెం నీళ్ళు తీసుకోండి. దాని తర్వాత గరిటెతోటి ఈ విధంగా కొంచెం పాకాన్ని తీసుకుని నీళ్ళల్లో వేసేయండి. ఇప్పుడు దాని మొత్తాన్ని కూడా వేళ్ళతోటి ఈ విధంగా దగ్గరగా చేయండి. మనకి మొదటి 2 సార్లు పొంగు వచ్చినప్పుడు ఈ విధంగా పాకం అనేది వస్తుందండి. దీన్ని లేత పాకం అంటారు. అంటే ఈ పాకం అంతా దగ్గరగా అవుతుంది కానీ మన చేతిలోకి రాదనమాట. చూడండి, ఈ విధంగా వెంటనే నీళ్ళలో కలిసిపోతూ ఉంటుంది. ఇక ముదురు పాకం వచ్చేటప్పుడు మనకి పాకం రంగు కూడా మారిపోతుంది. ఇంకా గరిటెతోటి మనం తీస్తూ ఉంటే ఈ విధంగా డ్రాప్స్ లాగా పడుతూ ఉంటుంది. అరిసెలు మెత్తగా రావాలన్నా లేదా క్రిస్పీగా రావాలన్నా కానీ మనం తీసుకునేటటువంటి పాకం మీద ఆధారపడి ఉంటుంది. ఇది కనుక పర్ఫెక్ట్గా వచ్చినట్లయితే మనం అనుకున్నట్టు అరిసెలు అనేవి చక్కగా వచ్చేస్తాయి. ఇప్పుడు నేను కొంచెం ముదురు పాకాన్ని తీసి చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా మనం దగ్గరికి చేస్తూ ఉంటే గట్టిగా అవుతుంది. అలాగే దగ్గర పడిపోయి ఒక చాక్లెట్ లాగా ఉండకట్టేస్తుంది అనమాట. ఈ పాకం అయితే మనకి అరిసెలకి చాలా చక్కగా సరిపోతుందండి. ఇప్పుడు నేను దీంట్లోకి ఒక 2 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసేసుకున్నాను. అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు కూడా యాలకుల పొడి వేసుకున్నాను. స్టవ్ ఆఫ్ చేసేసుకొని గిన్నెని కిందకి దించేసుకొని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నటువంటి బియ్యపిండి మొత్తాన్ని కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఈ విధంగా ఎక్కడ ఉండలు కట్టకుండా మొత్తం పిండిని వేసేసుకొని కలిపేసుకున్న తర్వాత మనకి చేత్తో పట్టుకుంటే ఇలా ఉండగా అవుతుందన్నమాట.
అంటే మనం తీసుకున్న పాకానికి పిండి అనేది కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు అరిసెలు చేసుకోవటానికి స్టవ్ మీద బాండి పెట్టేసేసుకొని నూనె పోసుకొని వేడి చేసుకోవాలి. ఈ నూనె కాగే లోపల మనము అరిసెలు ఒత్తుకోవటానికి ఒక ప్లాస్టిక్ షీట్ని రెడీ చేసుకోవాలి. అలాగే మీరు అరిసెలను తట్టుకునేటప్పుడు నెయ్యితో కానీ నూనెతో కానీ చక్కగా తట్టుకోవచ్చు అండి. సో నేనైతే నెయ్యిని తీసుకుంటున్నాను. అలాగే మనకు నచ్చినంత సైజులో పిండి ముద్దను తీసుకుని ఈ విధంగా అరిసెల్లా చేసుకోవాలి. తర్వాత నూనె అనేది చక్కగా కాగింది అనుకున్నప్పుడు ఒకసారి టెస్ట్ చేసుకోండి. ఈ విధంగా మనకు నచ్చినంత సైజులో పిండి ముద్దను తీసుకొని చక్కగా రౌండ్గా చేసేసుకోవాలి. ఇలా చేసుకుంటున్న ప్రతిసారి కూడా మనం నెయ్యిని కానీ నూనెని కానీ అప్లై చేసుకోవాలండి. చేతికి అనేది తగులుకోకుండా వస్తుంది. ఆ తర్వాత దీన్ని చక్కగా డీప్ ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకునేటప్పుడు ఒకటి లేదా రెండు మాత్రమే వేసుకొని ఈ విధంగా చిల్లులు గరిటెతోటి తీసేసుకొని ఆ తర్వాత ఒత్తేసుకోవాలండి. ఇలా గరిటెలతోటి తీసుకోవటం మీకు కష్టంగా అనిపిస్తే అరిసెల పీటలు ఉంటాయి కదా, దాని మీద కూడా మీరు వేసుకొని ఈ విధంగా ఎక్సెస్గా ఉన్న ఆయిల్ మొత్తాన్ని కూడా ఒత్తేసుకోవచ్చు. ఇదే విధంగా పిండి మొత్తాన్ని కూడా వేసేసుకొని చక్కగా డీప్ ఫ్రై చేసిన తర్వాత ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఒకదానికొకటి తగులుకోకుండా వెడల్పుగా పెట్టేసేసుకొని అవి పూర్తిగా చల్లారిన తర్వాత ఒక డబ్బాలోకి తీసుకొని పెట్టుకోవాలి. ఈ విధంగా చేసుకోవటం వల్ల అరిసెలు అనేవి అతుక్కోకుండా ఉంటాయి. అలాగే ఎన్నాళ్ళు స్టోర్ చేసుకున్నా కానీ చక్కగా ఉంటాయి. చూడండి, మంచి రంగుతోటి బాగా టేస్టీగా మనం అరిసెల్ని ఈజీగానే ప్రిపేర్ చేసేసుకున్నాము. మరి ఈ పద్ధతిలో మీరు కూడా తప్పకుండా అరిసెల్ని తయారు చేయండి. ఎలా కుదిరాయో కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి రెసిపీస్ కోసం Intibhojanam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు.